గో ప్రోగ్రామింగ్ చేస్తున్నప్పుడు స్ట్రింగ్స్తో పని చేయకుండా ఉండలేం కదా. టెక్స్ట్ను వెతకడం, లెక్కించడం లేదా మార్చడం, ఇవన్నీ మనం రోజు చేసే పనులే. సో ఈరోజు గో స్టాండర్డ్ లైబ్రరీలోనే ఉన్న కొన్ని పవర్ఫుల్ టూల్స్ను ఎలా వాడాలో క్విక్గా చూసేద్దాం. సో మన ప్లాన్ ఏంటంటే, ఫస్ట్ అసలు గో స్ట్రింగ్స్ అంటే ఏంటో, వాటి వెనకున్న అసలు కథేంటో చూద్దాం. ఆ తర్వాత టెక్స్ట్ని ఎలా వెతకాలి, ఎలా లెక్కించాలి, ఎలా రిపీట్ చేయాలో నేర్చుకుందాం. ఇక చివర్లో మనం కామన్గా చేసే కొన్ని తప్పుల గురించి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలో కూడా మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. రైట్, మన మొదటి టాపిక్. అసలు ఫంక్షన్ల గురించి మాట్లాడే ముందు గో స్ట్రింగ్స్ ఇతర ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కంటే ఎందుకు డిఫరెంట్గా ఉంటాయో అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ఒక్క పాయింటే చాలా ఫంక్షన్ల పనితీరును డిసైడ్ చేస్తుంది. అసలు మ్యాటర్ అంతా ఇక్కడే ఉందన్నమాట. గో స్ట్రింగ్స్ యూటీఎఫ్ ఎయిట్ ఎన్కోడింగ్ను వాడతాయి. సింపుల్గా చెప్పాలంటే, ఏలాంటి ఇంగ్లీష్ అక్షరానికి ఒక బైట్ మెమరీ సరిపోతుంది. కానీ తేలాంటి మన Telugu అక్షరానికి ఒకటి కంటే ఎక్కువ బైట్స్ అవసరం. ఇక్కడే చాలామంది తప్పులో కాలేస్తారు. గోలో లెన్ ఫంక్షన్ వాడితే క్యారెక్టర్స్ కౌంట్ వస్తుందనుకుంటారు, కానీ రాదు. అది బైట్స్ కౌంట్ ఇస్తుంది. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే చాలు. ఓకే, ఇప్పుడు అసలైన పనిలోకి దిగుదాం. మన టూల్కిట్లో మొదటి టూలేంటో చూద్దాం. లాగ్ ఫైల్స్లో ఒక ఎర్రర్ మెసేజ్ని వెతకడం గాని, యూజర్ ఇచ్చిన ఇన్పుట్లో ఒక పదాన్ని కనుక్కోవడం గాని, ఇది మన రోజు చేసే పనే కదా. సో మన సర్చ్ మిషన్ స్టార్ట్ చేద్దాం. మన ముందు ఒక పెద్ద టెక్స్ట్ ఉంది. అందులో ఒక చిన్న పదం ఎక్కడుందో మనం కనిపెట్టాలి. ఎలా? దీన్ని సింపుల్గా, ఎఫిషియెంట్గా ఎలా చెయ్యాలి? దీనికి గో ఒక సూపర్ సింపుల్ సొల్యూషన్ ఇస్తుంది. అదే స్ట్రింగ్స్ డాట్ ఇండెక్స్ ఫంక్షన్. దీని పని చాలా సింపుల్. మనం ఒక పెద్ద స్ట్రింగ్, వెతకాల్సిన చిన్న స్ట్రింగ్ ఇస్తే చాలు, ఆ చిన్న పదం ఎక్కడ మొదలవుతుందో దాని స్టార్టింగ్ పొజిషన్ అంటే బైట్ ఇండెక్స్ను మనకు చెప్పిస్తుంది. ఉదాహరణకు ఈ కోడ్ చూడండి. Welcome geeks for geeks అనే స్ట్రింగ్లో గీక్స్ అనే పదాన్ని వెతుకుతున్నాం. మనకు అవుట్పుట్ ముప్పై రెండు వచ్చింది. అంటే జీరో నుంచి కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఆ పదం ముప్పై రెండవ బైట్ పొజిషన్లో మొదలవుతుందన్నమాట. ఎంత సింపుల్ కదా! అయితే ఆగండి, వెతకడానికి ఇండెక్స్ ఒక్కటే కాదు, మన అవసరాన్ని బట్టి వేరే టూల్స్ కూడా ఉన్నాయి. ఒక పూర్తి పదాన్ని వెతకాలంటే ఇండెక్స్ వాడతాం. అలా కాకుండా ఏ, ఈ, I, O, U ఈ అక్షరాల్లో ఏది ముందు దొరికితే అది చాలు అనుకుంటే అప్పుడు ఇండెక్స్ ఎనీ వాడాలి. ఇక ఫాస్టెస్ట్ ఆప్షన్, కేవలం ఒక్క బైట్ని, ఉదాహరణకు ఒక స్లాష్ స్లాష్ లాంటి దాన్ని వెతకాలంటే ఇండెక్స్ బైట్ బెస్ట్ చాయిస్. సరే, ఒక పదం ఎక్కడుందో కనుక్కోవడం వచ్చేసింది. కానీ అది ఆ టెక్స్టులో ఎన్నిసార్లు రిపీట్ అయిందో తెలుసుకోవాలంటే ఎలా? ఇది కూడా మనం తరచూ చేసే పనే.
ప్రాబ్లం ఏంటంటే, ఒక పెద్ద టెక్స్ట్లో ఒక పదం లేదా ఒక అక్షరం ఎన్నిసార్లు వచ్చిందో మనం కౌంట్ చేయాలి. ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంది. ఓవర్లాప్ కాకుండా లెక్కించడం ముఖ్యం. అదెలాగో చూద్దాం. దీనికి కూడా గోలో ఒక స్ట్రేట్ ఫార్వర్డ్ ఫంక్షన్ ఉంది. అదే స్ట్రింగ్స్ డాట్ కౌంట్. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది నాన్ ఓవర్లాపింగ్ ఇన్స్టాన్సెస్ను మాత్రమే లెక్కిస్తుంది. అంటే ఒక పదం దొరికిన తర్వాత సర్చ్ అక్కడి నుంచి ముందుకు వెళ్తుంది, మళ్ళీ వెనక్కి రాదు. ఈ ఉదాహరణ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. Welcome Geeks for Geeks అనే స్ట్రింగ్లో ఓ అనే అక్షరం ఎన్నిసార్లొచ్చిందో లెక్కించామంతే. రిజల్ట్ సిక్స్. చూసారా? ఒక్క లైన్ కోడ్, మనకు కావలసిన కౌంట్ వచ్చేసింది. చాలా ఈజీ కదా? సరే, ఇప్పుడు నెక్స్ట్ టూల్. ఒక్కోసారి మనకు టెక్స్ట్ని ఫార్మాట్ చేయడానికి ఒకే క్యారెక్టర్ని చాలాసార్లు ప్రింట్ చేయాల్సొస్తుంది. ఒక లైన్ గీయడానికి డాష్లు ప్రింట్ చేయడం లాంటిది. దీనికి ప్రతిసారీ ఫర్ లూప్ రాయాలా? అవసరం లేదు. సో ప్రశ్న ఇదే: ఒకే పదాన్ని లేదా అక్షరాన్ని చాలాసార్లు రిపీట్ చేసి ఒక కొత్త పెద్ద స్ట్రింగ్ను ఎలా క్రియేట్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టార్ సింబల్ను ఇరవై సార్లు రిపీట్ చేసి ఒక లైన్ క్రియేట్ చేయాలంటే ఎలా? దీనికోసం మన దగ్గర స్ట్రింగ్స్ డాట్ రిపీట్ అనే చాలా ఎఫిషియెంట్ ఫంక్షన్ ఉంది. మనం ఏ స్ట్రింగ్ను రిపీట్ చేయాలో, ఎన్నిసార్లు చెయ్యాలో చెప్తే చాలు, అదే పనిచేసి పెడుతుంది. ఈ కోడ్ చూడండి. లాంగ్వేజ్ అనే పదాన్ని రెండుసార్లు రిపీట్ చేయమన్నాం. అంతే, అవుట్పుట్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ అని వచ్చింది. మనమేం ప్రత్యేకంగా లూప్లు రాయక్కర్లేదు. సరే, టూల్స్ గురించి తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చాం, ప్రో టిప్స్ అండ్ పిట్ఫాల్స్. ఎందుకంటే ఈ ఎడ్జ్ కేస్లను సరిగ్గా హ్యాండిల్ చేయడమే ఒక మంచి ప్రోగ్రామర్కి అడయాళం. సరే, ఒక ప్రశ్న. స్ట్రింగ్స్ డాట్ ఇండెక్స్ వాడి ఒక పదాన్ని వెతుకుతున్నాం. అంతా ఓకే. ఒకవేళ ఆ పదం ఆ స్ట్రింగ్లో లేకపోతే ఏమవుతుంది? ఏమనుకుంటున్నారు? ప్రోగ్రామ్ ఆగిపోతుందా? లేదు, క్రాష్ అవ్వదు. ఈ మూడు ఇండెక్స్ ఫంక్షన్లు, అంటే index, index any, index byte, అవి వెతుక్కుంటున్నది దొరకనప్పుడు సింపుల్గా మైనస్ వన్ అనే వాల్యూను రిటర్న్ చేస్తాయి. ఇది చాలా ముఖ్యం. ఎర్రర్ కాదు, జస్ట్ మైనస్ వన్. అందుకే కోడ్ రాసేటప్పుడు ఎప్పుడూ if index not equal to minus one అని చెక్ చేసుకోవడం ఒక మంచి అలవాటు. దీనివల్ల చాలా బగ్స్ రాకుండా చూసుకోవచ్చు. ఓకే, ఇంకో సినారియో. స్ట్రింగ్స్ డాట్ రిపీట్ ఫంక్షన్కి కౌంట్ నెగటివ్లో ఇస్తే ఏమవుతుంది? పొరపాటున మైనస్ టూ అని ఇచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఒక ఎంప్టీ స్ట్రింగ్ వస్తుందా లేక ఎర్రర్ వస్తుందా?
చాలా జాగ్రత్త. ఈ కేసులో ప్రోగ్రామ్ సింపుల్ ఎర్రర్ ఇవ్వదు, ఏకంగా పానిక్ అయిపోయి క్రాష్ అవుతుంది. ఎందుకంటే నెగటివ్ కౌంట్తో రిపీట్ చేయడమనేది లాజికల్గా ఇంపాసిబుల్ కదా. అందుకే గో లాంగ్వేజ్ దీన్ని ఒక సీరియస్ ఎర్రర్గా తీసుకుని ప్రోగ్రామ్ను వెంటనే ఆపేస్తుంది. ఈ విషయం ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు మన టూల్ కిట్లో కొన్ని కొత్త పవర్ఫుల్ టూల్స్ చేరాయి. ఇండెక్స్, కౌంట్, రిపీట్. ఇవి చూడటానికి సింపుల్గా ఉన్నా వీటితో ఎన్నో పనులు చేయొచ్చు. మరి ఈ టూల్స్ను ఉపయోగించి మనం అడుతూ ఏం క్రియేట్ చేయబోతున్నాం?